దేవుడి నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఎందుకు భయపడుతున్నారు, ఎందుకు అధైర్యపడుతున్నారు, మీ దేవుడనైన యెహోవాను నేనే అని అంటూ ఉన్నాడు ఆయన. చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, మార్కు సువార్త 10వ అధ్యాయము 27వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. దేవుడు వారిని చూచి, ఇది మనుషులకు అసాధ్యమే కానీ దేవునికి అసాధ్యము కాదు, దేవునికి సమస్తము సాధ్యమే అనెను. నీవు అనుకుంటూ ఉన్నావు, ఇది నాకు అసాధ్యము, ఇది నా వల్ల కాదు, ఇది నేను జయించలేను, ఇది నా వల్ల జరగదు అని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నీ దేవుడు అంటూ ఉన్నాడు, నీకు అసాధ్యమే కావచ్చు, నీ దేవుడు నేనున్నాను, నాకు సమస్తము సాధ్యమే. నువ్వు అధైర్యపడకు, భయపడకు, దిగులు పడకు, ధైర్యముగా ఉండు, నేను నీ పక్షమున ఉన్నాను అని చెప్పేసి అని ఆయన నిన్ను ధైర్యపరుస్తున్నాడు ఈ ఉదయకాల సమయంలో. ఆయన మాటల్ని వింటున్నటువంటి నీవు దేవుని బిడ్డలారా, దేవుని యందు నమ్మిక ఉంచండి, ఆయన యందు మీరు ఆనందించండి, ఆయనను స్తుతించండి, మహిమపరచండి. ఇంతగా దేవుడు నీతో ధైర్యపరిచే మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. అందుకనే వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఇక్కడ ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6వ వచనములో, దేనిని గూర్చియు చింతపడకుడి కానీ ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. ఎంత చక్కని మాట అండి. దేని గురించి మీరు చింతపడకండి, ప్రార్థన విజ్ఞాపనల చేత మీ సమస్యలు, మీ ఇబ్బందులు, మీ ఇరుకులు, మీ ఆర్థిక పరిస్థితులు ఎలాంటి స్థితిలో నీవు ఉన్నా సరే నువ్వు దేవునికి తెలియజేయి. ఆ దేవుడే నీతో మాట్లాడుతున్నాడు ఈ ఉదయకాల సమయంలో. నీకు అసాధ్యము, నాకు సమస్తము సాధ్యమే, నేను నీకు తోడుగా ఉన్నాను, సాధ్యపరిచేటటువంటి రీతిగా నేను నీకు సహాయము చేస్తాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, వాక్యం సెలవిస్తూ ఉంది కదా, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 11వ వచనములో ఎంత చక్కని మాట ఉందంటే, ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక. నువ్వు దేవుని యందు విశ్వాసం కలిగి ఉండు, నీకు సిగ్గు అనేది రాదు, అవమానము అనేది నీకు కలగదు, సిగ్గుపడాల్సిన అవసరము నీకు లేదు, సమస్తం సాధ్యమవుతుంది నీకు అని లేఖనము చెప్పుచున్నది అని చెప్పేసి అని ఆయన ఈ ఉదయకాల సమయంలో మాట్లాడుతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, కీర్తనలు 37వ కీర్తన 5వ వచనములో, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. మనుషుని నమ్ముకొనుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. నీ దేవుడే నీతో అంటున్నాడు, నాకు సమస్తము సాధ్యమే అని విశ్వాసముతో నమ్మకముతో నువ్వు దేవుని యందు నమ్మకం కలిగి ముందడుగు వేసినట్లయితే నీకు సమస్తము కూడా సాధ్యమే, నీకు సమస్తము కూడా నీకు విజయమే దేవుని బిడ్డలారా. ఎందుకంటే అక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయువాడెవడో వాడు రక్షింపబడును. నమ్మి విశ్వసించి నువ్వు ప్రార్థన చేయి, నీకు విడుదల. నమ్మి విశ్వసించి నువ్వు ప్రార్థన చేయి, నీకు రక్షణ. నమ్మి విశ్వసించి నువ్వు ప్రార్థన చేయి, నీకు విజయము. సమస్య నుంచి, శోధన నుంచి, అన్నిటి నుండి కూడా ఆయన నీకు విడుదలను, విజయమును శీఘ్రముగా అనుగ్రహించబోతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఇదే. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 12వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. నీ దేవుడు నీకు కృప చూపడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అంతగా ఆయన దగ్గర కృప ఉంది. దేవుని బిడ్డలారా, నీవు ఆయన యందు నమ్మిక ఉంచినట్లయితే ఆయన కృప నిన్ను, నీ కుటుంబాన్ని ఆవరిస్తుంది. నీకు, నీ కుటుంబానికి సమస్తాన్ని కూడా సాధ్యపరిచే రీతిగా ఉంచి ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కాపాడి నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.